Rakhi పండుగ వచ్చింది. ముగ్గురు అన్నదమ్ములకు ఒక్కటే చెల్లి. ముగ్గురికి 3 రాఖీలు తెచ్చి కట్టి దీవెనలు అందుకుంది. వారు కూడా చెల్లికి ప్రేమతో ఒక్కొక్కరు 100 రూపాయలు చొప్పున మొత్తం 300 రూపాయలు ఇచ్చారు. చెల్లి చాలా సంతోషించింది. అంతవరకు బాగానే ఉంది. కానీ చెల్లికి తెలుసు తన అన్నలో అమ్మా నాన్న ఇచ్చే 10-20 రూపాయలు కూడబెట్టి మరీ ఇంత డబ్బులు ఇచ్చారని. అందుకే తనకు వచ్చిన 300 రూపాయల్లో 50 రూపాయలు తీసి తిరిగి వారికే ఇచ్చేసి పంచుకోమంది. తమ చెల్లి ప్రేమ వారికి బాగా నచ్చింది. తిరిగొచ్చిన 50 నుంచి మొదట మనిషి 10 రూపాయలు చొప్పున పంచుకున్నారు. మిగిలిన 20 రూపాయలు ఎలా పంచుకోవాలో తెలియక తిరిగి చెల్లికే ఇచ్చేశారు. ఇప్పుడు చెల్లి కూడా చాలా హ్యాపీసు. ఒక్కొక్కరు చెల్లికి ఇచ్చింది 100 రూపాయలు. కానీ చెల్లి తిరిగి ఇచ్చిన దాని నుంచి 10 రూపాయలు రిటర్న్ అయ్యాయి. కనుక ఒక్కొక్కరికి 90 రూపాయలు మాత్రమే ఖర్చు వచ్చింది. బాగానే ఉంది. 3 90లు 270 అయ్యింది. చెల్లికి తిరిగి ఇచ్చింది 20 రూపాయలు. మొత్తం 290 రూపాయలు అయ్యింది. ఇక్కడ గమనించారా, 290 రూపాయలు మాత్రమే కౌంట్కి వచ్చింది. మిగతా 10 రూపాయలు ఎక్కడికి పోయాయి? మిస్సింగ్ 10 ఎక్కడ? వీడియో పాజ్ చేసి ఆలోచించండి.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్.
ఆన్సర్ వస్తే కామెంట్లో చెప్పండి. 1 2 3. ఏం లేదు, లెక్క తప్పుగా సాల్వ్ చేస్తే ఆన్సర్ కూడా తప్పుగానే వస్తుంది. మొదట చెల్లికి 300 ఇచ్చినప్పుడు మాత్రమే మన లెక్కకు టార్గెట్ 300 అవుతుంది. ఎప్పుడైతే చెల్లి తిరిగి 50 రూపాయలు ఇచ్చేసిందో మన టార్గెట్ 250 మాత్రమే. అక్కడి నుంచి లెక్క వేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. చెల్లి గిఫ్ట్ 250 రూపాయలు. ఒక్కొక్కరికి తిరిగి వచ్చిన మొత్తం 30 రూపాయలు. చెల్లికి తిరిగి ఇచ్చింది 20, మొత్తం 300 రూపాయలు.
అంతేగా అంతేగా.
వీడియోను లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం Chekumuki ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.